హాయ్ అండి, మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో పన్నీర్ లేకుండా పన్నీర్ లా ఉండే ఎగ్ కర్రీ ఎలా చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయన్నది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బాక్స్ తీసుకుని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. ముందు ఆరు కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్నాక ఇంకొక రెండు కోడిగుడ్లు వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత ఈ బాక్స్ను ఇందులో పెట్టుకుని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత ఉడికిందో లేదో చూసుకోవడానికి ఒక చీపురు పుల్ల తీసుకుని ఇలా ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడికినట్లయితే చీపురు పుల్లకు అంటుకోకుండా ఉంటుంది. ఉడకకపోతే చీపురు పుల్లకు అంటుకుంటుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాక్స్ బయటకు తీసుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఒక చాకు తీసుకుని చుట్టూ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ కట్ చేసుకున్న తర్వాత పన్నీరు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి.
ఇలా మొత్తం పన్నీర్ ముక్కల్లాగా కట్ చేసుకున్నాక ఈ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ ప్లేట్లోకి తీసుకున్నాక అడుగున చాకుతో ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి అర స్పూన్ సాల్టు, అర స్పూన్ కారం, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ చికెన్ మసాలా, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ముక్కలను వేసుకొని ఇవి బాగా వేయించుకోవాలి. నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత టమాటో ముక్కలు వేసుకుని వేయించుకోవాలి.
టమాటో ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందు వేయించుకున్న కోడిగుడ్డు ముక్కలను కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం బాక్స్లో చాకుతో తీసుకున్న కోడిగుడ్డును కూడా ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక సరిపడేంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. కొత్తిమీర కూడా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పన్నీర్లా ఉండే ఎగ్ కర్రీ రెడీ. ఈ ఎగ్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.